ప్రస్తుతం ఇండస్ట్రీలో ఉన్న సీనియర్ హీరోయిన్లలో కమల్ హాసన్ కూతురు Shruti Haasan కూడా ఒకరు. అయితే తన తోటి హీరోయిన్లైన తమన్నా, సమంత, కాజల్ అగర్వాల్ వంటి హీరోయిన్లతో పోలిస్తే ఈమెకు ఆఫర్లు ఈ మధ్యకాలంలో బాగా తగ్గిపోయాయని చెప్పొచ్చు. కానీ తాజా సమాచారం ప్రకారం Shruti Haasan చేతిలో ఇప్పుడు మూడు బడా ప్రాజెక్టులున్నాయి. ఈ మధ్యనే రవితేజ హీరోగా నటించిన క్రాక్తో మళ్లీ కంబ్యాక్ ఇచ్చిన Shruti Haasan తాజాగా ఇప్పుడు ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ప్రభాస్ సరసన సలార్ సినిమాతో బిజీగా ఉంది. ఇక తాజాగా ఇప్పుడు Shruti Haasan మరో రెండు సినిమా షూటింగుల్లో కూడా పాల్గొంటున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. అందులో ఒకటి మెగాస్టార్ చిరంజీవి హీరోగా కెఎస్ రవీంద్ర అలియాస్ బాబీ దర్శకత్వంలో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న వాల్తేరు వీరయ్య సినిమా కాగా, మరొకటి గోపీచంద్ మలినేని దర్శకత్వంలో సీనియర్ హీరో నందమూరి బాలకృష్ణ సరసన నటిస్తున్న hash tag N B K one nought seven. ప్రస్తుతం ఈ రెండు సినిమాల షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. దీంతో ఈ రెండు సినిమాల షూటింగ్లతోనూ Shruti Haasan ఫుల్ బిజీగా ఉంది. ఒకవైపు ఈ రెండు సినిమాల షూటింగ్లు మాత్రమే కాక మరోవైపు ప్రభాస్ సినిమా కూడా ఉండటంతో అన్ని షూటింగ్లు కవర్ చేయలేక Shruti Haasan ఇబ్బందులు పడుతున్నట్టు తెలుస్తోంది. ఏదేమైనా మళ్లీ శృతి చేతిలో మూడు బడా ప్రాజెక్టులు ఉండటంతో Shruti Haasan డిమాండ్ పెరిగినట్టు చెప్పుకోవచ్చు.